అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం, వారికి పెన్షన్లు కట్, కారణమేంటో తెలుసుకుందాం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం తీసుకుంది. కొందరి పెన్షన్లు కట్ చేయాలని భావిస్తుంది. అయితే అర్హులైన లబ్ధిదారులకు ఎలాంటి నష్టం వాటిల్లొద్దని తెలిపింది. అక్రమంగా నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చి పెన్షన్ పొందుతున్న వారి పెన్షన్లు కట్ చేసేందుకు ప్రభుత్వం రెడీ అవుతుంది. అక్రమ పెన్షన్లు ఏరివేతకు రంగంలోకి దిగనుంది. ఈ క్రమంలో కొందరు చనిపోయిన వ్యక్తుల పేర్ల మీద పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా గుర్తించారు. అలాంటి వారి పెన్షన్లు కట్ చేయనున్నారు. అలానే కొందరు ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులు కూడా పెన్షన్లు పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. మరికొందరు నకిలీ సదరన్ సర్టిఫికేట్తో పెన్షన్లు పొందుతున్నారని తెలుస్తుంది. ఇలా అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారి సంఖ్య భారీగా ఉండటంతో ప్రభుత్వం వారిని అనర్హులుగా గుర్తించాలని నిర్ణయం తీసుకుంది. అలానే రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారుల వివరాల్లో అనుమానాలు ఉంటే వారి ఇళ్లకు వెళ్లి తనిఖీలు చేపట్టేలా ప్రత్యేక బృందాలను చేయనుందని సమాచారం. దీని ద్వారా అనర్హులను గుర్తించి వారి పెన్షన్లు కట్ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో అర్హులైన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, మహిళలు, ఒంటరి మహిళలు, పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని ఆర్థికంగా ఆదుకోవడం కోసం వారికి నెలకు 2000 రూపాయల asara పెన్షన్ ఇచ్చేది. అయితే తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వచ్చాక చేయూత పెన్షన్ పథకం కింద 2000 రూపాయలుగా ఉన్న పెన్షన్ను 4000గా, దివ్యాంగుల పెన్షన్ను నెలకు 6000కు పెంచుతామని ప్రకటించారు. అధికారంలోకి రాగానే దీన్ని అమలు చేస్తామని వెల్లడించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.